ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాల కోర్టుల్లో వివిధ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు ఈ నెల ఇరవయో తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ వరకు పరీక్షలు నిర్వహించనున్నట్లు జిల్లా జడ్జి ఎస్ శ్రీదేవి చెప్పారు. స్థానిక జిల్లా జడ్జి ఛాంబర్లో మంగళవారం పరీక్షల నిర్వహణ వివరాలను మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా జడ్జి శ్రీదేవి మాట్లాడుతూ ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని వివిధ కోర్టుల్లో స్టెనోగ్రాఫర్స్, టైపిస్ట్, కాపీయిస్ట్, డ్రైవర్ తదితర పోస్టులకు జారీ చేసిన నోటిఫికేషన్కు నాలుగు వేల రెండు వందల ఏడు మంది అభ్యర్థులు దరఖాస్తులు చేశారని, వీరికి ఈ నెల ఇరవయో తేదీ నుండి ఇరవై నాలుగో తేదీ వరకు ఉభయ గోదావరి జిల్లాలోని మూడు కేంద్రాల్లో ఏలూరులోని C R R engineering college, Siddhartha Quest కళాశాల, భీమవరంలోని డిఎన్ఆర్ కళాశాల కేంద్రాల్లో పరీక్షలు నిర్వహించనున్నామని చెప్పారు. పరీక్ష ఆన్లైన్ విధానంలో ఉంటుందని, ఈ నెల ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై నాలుగో తేదీల్లో మూడు షిఫ్టుల్లో, ఇరవై మూడో తేదీన రెండు షిఫ్టుల్లో పరీక్ష నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. పరీక్షకు హాజరయ్యే అభ్యర్థులు నిర్దేశించిన సమయానికి పదిహేను నిమిషాల ముందు మాత్రమే పరీక్షా కేంద్రంలోకి అనుమతించడం జరుగుతుందని అన్నారు. పరీక్షా కేంద్రాల వద్ద బందోబస్తు ఏర్పాట్లు చేయాలని పోలీస్ శాఖ అధికారులను, పరీక్షల సమయంలో విద్యుత్ సరఫరాలో ఎటువంటి అంతరాయం లేకుండా చర్యలు తీసుకోవాలని ట్రాన్స్కో అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు. పరీక్షల కేంద్రాలకు అవసరమైన రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయాలని ఆర్టీసీ అధికారులను ఆదేశించడం జరిగిందని చెప్పారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. హైకోర్టు వారు అన్ని క్యాడర్స్ కూడా ఎగ్జామ్స్ పెడుతున్నారు, స్టాఫ్ ఎగ్జామ్స్. అది ట్వంటీయత్ ఆగస్టు నుండి ట్వంటీ ఫోర్త్ ఆగస్టు వరకు ఎగ్జామ్స్ ఉంటాయండి. త్రీ షిఫ్ట్స్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. వెస్ట్ గోదావరి అంటే ఏలూరు వచ్చేసరికి ట్వంటీయత్ నుండి ట్వంటీ థర్డ్ వరకు సిద్ధార్థ క్వెస్ట్ సిబిఎస్ఈ స్కూల్లో జరుగుతుందండి. అయితే ట్వంటీ థర్డ్లో మాత్రం థర్డ్ షిఫ్ట్ ఉండదు, first shift shift second shift exams జరుగుతాయి. అలాగే సిఆర్ఆర్ రెడ్డి కాలేజ్ అంటే ఇంజనీరింగ్ కాలేజ్లో ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ అది రెండో సెంటర్ అండి. టూ డేస్ మాత్రమే అక్కడ ఆ రెండో సెంటర్లో ఎగ్జామ్ ఉంటుంది, in addition to first centre. అంటే సిద్ధార్థ క్వెస్ట్ సిబిఎస్ఈ స్కూల్తో పాటు ఇవి కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది. భీమవరం వచ్చేసరికి డిఎన్ఆర్ కాలేజ్ ఉంది కదా, అక్కడ ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ ఆ టూ డేస్ కూడా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఇకపోతే హాల్ టికెట్ డౌన్లోడ్ చేసేటప్పుడు టెక్నికల్ ఇష్యూస్ ఏమైనా వచ్చాయనుకోండి, వాళ్ళు హెల్ప్ డెస్క్ ల్యాండ్లైన్ నెంబర్ ఉంది, zero eight six three two three seven two seven five two. ఈ ఈ ల్యాండ్లైన్ ద్వారా వాళ్ళు సంప్రదిస్తే హాల్ టికెట్ డౌన్లోడ్లో టెక్నికల్ ఇష్యూస్ వస్తే వాటి ద్వారా దీని ద్వారా వాళ్ళు తీసుకోవచ్చండి. మళ్ళీ మెయిల్ ఐడి కూడా ఉందండి, help desk dash H C dash A P at the rate of A I G A J dot government dot in. దాని ద్వారా టెక్నికల్ ఇష్యూస్ వచ్చినప్పుడు candidates they can take help.
అయితే ఇవన్నీ కంప్యూటరైజ్డ్ కంప్యూటర్తో ద్వారా ఎగ్జామ్ రాయాలి కాబట్టి దీనికి వైవా వసి ఉండదండి. కానీ stenographer grade three, typist, copyist, driver, so అన్నీ కూడా మేము కొన్ని ప్రికాషన్స్ ఏంటంటే హైకోర్టు వారు ఇచ్చిన డైరెక్షన్స్ ప్రకారం ఈ ఎగ్జామ్ టైంలో కరెంట్ అంటే పవర్ సప్లై ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా కంటిన్యూస్గా వస్తుందండి. దానికి రిలేటెడ్ కరస్పాండెన్స్ అంతా చేయడం జరిగింది. అలాగే ఎగ్జామ్ బిగిన్ అయిన దగ్గర నుండి ఎండ్ చివరి వరకు కూడా పోలీస్ బందోబస్తు అంటూ ఉంటుందండి. ఏ సెంటర్లో అయితే ఆ సెంటర్లో వాళ్ళు వస్తారు. అలాగే ట్రాన్స్పోర్ట్ ఇబ్బంది లేకుండా అథారిటీస్ కన్సర్న్ ఆఫ్ ఆర్టీసీ వాళ్ళకి కరస్పాండెన్స్ చేసాము. They will take steps. వాళ్ళంతా స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా బస్సెస్ రన్ చేయడం అది జరుగుతుంది. ప్రతి ప్రతి సెంటర్కి కూడా మనకి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ట్వంటీ ఎయిత్ నుండి ట్వంటీ థర్డ్ వరకు ఒక సెంటరు, అలాగే ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ రెండో సెంటర్లో కూడా ఉంటుందండి. ఇక్కడ మా ఆఫీసర్స్ని మేము పోస్ట్ చేయడం డెప్యూట్ చేస్తున్నాం. ఆ ఎగ్జామ్ టైంలో వాళ్ళు అక్కడే ఉంటారు, త్రూ అవుట్ అంతా అబ్జర్వ్ చేస్తుంటారండి. అలాగే డిఎన్ఆర్లో ట్వంటీ థర్డ్ ట్వంటీ ఫోర్త్ అక్కడ కూడా ఆఫీసర్స్ని డెప్యూట్ చేసి వాళ్ళు అక్కడ ఎగ్జామ్ అంతా స్మూత్గా జరిగేటట్టుగా చూసుకుంటారండి.